సభను అనేక మంది పెద్దలు అలంకరించారు పేరు పేరున మొత్తం వారందరికీ ఇక్కడున్న మీ అందరికీ ఈ ఆపరేషన్ కగార్ని వెంటనే ఆపాలి మావోయిస్ట్తో చర్చ జరపాలి గవర్నమెంటు అనే నినాదంతో కమిటీ తీర్మానం చేయడం ఆ తీర్మానాన్ని మేము ఏకీపిస్తున్నామని చెప్పడానికి వాళ్ళ గొంతుకి వేలాది గొంతులు ఏకమై మేము కూడా మీతోనే వచ్చిన ఓ తెలంగాణ ముద్దు బిడ్డలండి మిత్రులరా ఎక్కడో ఎప్పుడో ఒక పేర్లకు వ్యతిరేకంగా నక్సలవరీ మూమెంట్ పుట్టింది చారు మజుందర్ గారి నాయకత్వంలో ఆ మూమెంట్ ఆగిపోలా అక్కడి నుంచి ఆ గాలి శ్రీకాకుళ సాయురం అయింది అది ఓ వెంపటాబు సత్యం గారు ఓ ఆదిపట్ల కైలాసం గారు ఓ పంచాయతీ నిర్మల్ గారు ఎందరందరూ మహామహానీయులు మొత్తం పోరాడారు అప్పుడు హోమ్ మినిస్టర్ తెల్ వెంకట్రావు గొచ్చి నైన్లో దుర్మార్గంగా చాలా మనం చంపేశాడు ఆయన ఉద్యమం కోసం చాలా కిరాతకంగా ఆయన ఉద్యమం ఆగల ఆ గాలి తెలంగాణ వైపు వీచింది తెలంగాణలో పుల్లు పోసుకుంది అమోఘంగా విజయాలు సాధించింది నుంచి ఉద్యమం మొత్తం దేశ వ్యాపించింది ఎక్కడ ఎందుకు వ్యాపించింది ఈ ఈ ఎందుకు వ్యాపించింది ఎక్కడ అణిచివేది ఉంటుందో ఎక్కడ పీడన ఉంటుందో ఎక్కడ దోపిడీ ఉంటుందో అక్కడ ఉద్యమం ఉంటుంది ఎందుకంటే అడిగినోడు కాబట్టి అలాంటి నక్సల ఉద్యమాన్ని మేము అణిచేస్తాం మేము కాలు రాసేస్తాం మేము చంపేస్తాం మేము పీకేస్తాం హౌ పాసిబుల్ అమిత్ షా జీ మీరు అణచివేయాల్సింది పీకేయాల్సింది చెప్పాల్సింది తోపుడిని అణచివేసనీ దాన్ని మీరు చంపండి ఎందుకంటే ఆనాడు ఎన్టీ రామారావు హయాంలో ఆపరేషన్ గ్రేహం స్టార్ట్ చేశారు ఉద్యమాన్ని అణివేయడం కోసం ఉద్యమం ఆగిందా లేదు మళ్ళా భారతదేశంలో ఆటంకవాదులను వేరే వేయాలి అని సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆపరేషన్ క్లీన్ హౌట్ ఏర్పాటు చేసింది అనేక మందిని చెప్పేశారు ఆ కాల్పులు అనేక మంది ఉద్యమకారులు చనిపోయారు పోలు చనిపోయారు ఉద్యమం ఆగిందా లేదు మళ్ళా ఏ ఉద్యమాన్ని అనిచివేయడం కోసం ఏ ఆదివాసుల కోసం ఈ ఉద్యమకారులు ఫైట్ చేస్తున్నారో ఏ పీడిత ప్రజల కోసం ఈ ఉద్యమకారులు ఫైట్ చేస్తున్నారో అదే ఆదివాసులు అదే ప్రజల్లో విభజించి తీసుకురావడం ఒక సలవాయుడు వచ్చింది ఆ సలవాయుడు పేరు అనేక మందిని అనేక వేల మంది చెప్పేశారు ఉద్యమం ఆగిందా లేదు మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గర వాపస్ అంది నక్సలైట్ ఉద్యోగంలో చేరిన ఓ తీవ్రవాదులు రా ఓ నక్సలైట్లు రా మీరు ఇంటికి వచ్చాయని తీరన్నారు వచ్చేసారా లేదు ఇవాళ ఏకంగా అమిత్ షా గారు భారతదేశాన్ని నక్సలైట్స్ మావోయిస్టు విముక్తు భారత్ చేస్తా ఉంటాడు ఆయన అవి ఇట్స్ పాసిబుల్ విముక్తు చేయలేడు ఆవిడ నువ్వు విముక్తం చేయలేడైనా ఆకలి ఉన్నంతకాలం పోపుడు ఉన్నంతకాలం పేడ ఉన్నంతకాలం ఉద్యమాన్ని ఎవడు ఆపలేడు దట్ ఈస్ ది మూమెంట్ వాళ్ళు ఎందుకు ఫైట్ చేస్తున్నారు వ్యామన మహానుభావుడు గొప్ప పద్యం చెప్పాడు తనువు లోన పుట్టు తత్వాలను భూమి లోన పుట్టు సారమెలను శ్రమము లోన పుట్టును సంపదలను విశ్వాభిరామ వినురువేమన్నాడు ఆయన ఈ నక్సలైట్స్ నుంచి వేయడం అనేది వాళ్ళ మెయిన్ ఏజెండా ఎందుకంటే వికాస్ అదాని అంబానీలకు వేదాంతాలకు కార్పొరేట్లకు ఆదివాసీల నేల కింద కాలు కింద ఉన్న ఖనిజ నిక్షేపాలను మొత్తం కొలగొట్టడానికి ఇవ్వడానికి సంపద దోచిపెట్టడానికి దేవాంటి మినిమం డెవలప్మెంట్ ఒక క్రస్త మూమెంట్ అది ఎలాగా ఎంత అది ఇట్ పాజిబుల్ ఆదివాసీ న్యాయం జరగాలి ఏ ఫిఫ్త్ షెడ్యూల్ ఉందో రాజ్యాంగంలో ఏ ఆదివాసీ హక్కులు ఉన్నాయో ఏ వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉందో ఏ సంతాల్ పరిణా యాక్ట్ ఉందో ఏ తోటా నాగపూర్ టెరెంటీ యాక్ట్ ఉందో ఆ యాక్టర్లన్నీ మీరు ఇంప్లిమెంట్ చేయకుండా ఆదివాసీలు ఆ మూల సంపద ఆ మూల వనరులు మూలవాసు చెందకుండా మీరు ఉద్యమం నడిచేటండి వాళ్ళ కోసం పని చేస్తున్న ఈ ఉద్యమకారులు మీరు జాగ్రత్తగా చంపేటండి తాను సార్ అమిత్ షా గారు నరేంద్ర మోడీ గారు చాలా దారుణం సార్ మీరు ఆపరేషన్ సింధూర్ పేరు చెప్పి శత్రు దేశం అనే పాకిస్తాన్తో ఏ ట్రంప్ గారు చెప్పారనో పాకిస్తాన్ ప్రజయపడిందని మీరు చర్చలు జరిపారే అలాంటిది భారతం అంత ముద్దు బిడ్డలు ఈ ఉద్యమకారులు వాళ్ళు ఏం నేరం చేశారు ఏం ఘోరం చేశారు మాకు శాంతి చర్చలు కావాలని కోరారు వాళ్ళు ఎందుకు మీరు ఇంప్రిమెంట్ చేయరు ఎందుకు మీరు వాళ్ళు హానర్ చేయరు ఎందుకు వాళ్ళు చర్చలు కోరారు వాళ్ళ పుస్తకం కోసం కాదు వాళ్ళ ప్రాణమితితో కాదు ఎందుకంటే ఊరిని ఓడని అమ్మని బాబుని సమస్తాన్ని వదిలేసి ప్రజల కోసం ప్రాణాలు తగించి పణంగా పెట్టి పోరాడుతున్న వాళ్ళు వాళ్ళ ప్రాణం కోసం వాళ్ళు చర్చలు జరుపుకున్నాడు అడగల ఈ ప్యాటల్లో అనేక మంది అమ్మాయికి అరువైస్ తగ్గిపోతున్నారు వాళ్ళు చావకూడదు అని వాళ్ళు అడిగేది సార్ ఏం సార్ ధర్మం ఇది చర్చలు జరపండి సార్ శాంతం జరపండి సార్ నరేంద్ర మోడీ గారు మీరు మాట్లాడితే రామరాజ్యం అంటారు మరి హిందూ దేశం అంటారు హిందూ రాజ్యం అంటారు రామభక్తులు అంటారు మేము రామభక్తులమే మేము హిందువులు సార్ రామ యుద్ధం జరిగినప్పుడు రావణాసుడు అలసిపోతే రాముడు ఏమన్నాడు రావణ నువ్వు అలిసిపోయావు ఇప్పుడు నేను నీతో యుద్ధం చేయను నువ్వు వెళ్ళు విశ్రాంతి తీసుకో రేపు యుద్ధం చేస్తా దట్ దట్ రామ అందుకు మనం దేవుడిగా పూజిస్తున్నాం అలా రాముడి పేరు చెప్పి మీరు శాంతి చెప్పండి నక్సలని చెప్పి వాళ్ళు మీరు కాల్ చేస్తారండి ఇంకా మీదేమి హిందువులు అండి మీదే హిందూ దేశం అండి మీరేమి చెప్పండి సంబర కేసవరా ఆల్ ఇండియా మావోయిస్ట్ పార్టీ నాయకుడైన ఒక దళపతి యుద్ధంలో భాగములో ఇలాంటి దశల్లో ఆయన చంపేశారు మీరు అనేక మంది నక్సలు చనిపేశారు వాళ్ళ యొక్క భౌతికకాయలు ఇవ్వమని వాళ్ళ భార్య పిల్లలు తల్లు మొత్తం సమస్తం ప్రజలు బంధువులు అందరూ కూడా ఆ నక్సలై శుద్ధం కదా భౌతికాయలు అడిగితే చోటుబట్టు అడిగితే వాళ్ళు ఆ భౌతికాయలు మీరు అప్పగలిస్తారండి మేము కర్మకాయను జరుపుకుంటాను కోరితే ఆ కర్మగాయని కూడా మీరు జరిపించరు అండి అక్కడ మీరు అండి ఏ కర్మగాని జరుపుకుంటా సో హిందూ దేశంలో హిందూ మతంలో చావు అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పుట్టుక ఎంత ముఖ్యమో చావు కూడా అంతే ముఖ్యం అలాంటి చావుకి కండలు జరపాలి జరిపితేనేది హిందూ ధర్మం అలాంటి హిందూ ధర్మాన్ని కూడా పాటించిన నరేంద్ర మోడీ గారు మీరే హిందూ రాజ్యం అండి దుర్మార్గం సార్ అందుకని మీరు ఛత్తీస్గఢ్ నుంచో జార్ఖండ్ నుంచో తెలకరం నుంచో ఆరు రోడ్లు ఢిల్లీ ఆరు రోడ్లు టు బొంబే ఆరు రోడ్లు టు ఆల్ ఓవర్ ఇండియా అది డెవలప్మెంట్ కోసం చేయకుండా వాళ్ళకి విద్యా వైద్య ఇప్పించండి వాళ్ళు హక్కులు కాలు రాయకుండా ఆలోచన హక్కులు కాపాడండి అన్నింటిని మించి నక్సలైస్ని మీరు గా మీరు స్టాంఛర్ పిలవండి ఆ తీర్మానంలో ముఖ్యమైన భాగమే ఇవాళ కమిటీ కోరుతుంది ఈ కమిటీలో భాగంగా గా భారతదేశ ప్రభుత్వము నక్సలైట్ స్థానం జరపాలని ఆపరేషన్ ఇమ్మీడియట్గా ఆపాలని నేను మంచుతో కోరుకుంటూ ఇంత గొప్పగా ఈ కమిటీ తీర్మానం చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెబుతూ మీ అందరికీ నా నమస్కారం